చెయ్యొద్దు, వచ్చిన దారిని రావద్దు. కానీ ఆ ముసలి ప్రవక్త ఈ యవనస్తుడైన ప్రవక్తను ఏం చేశాడండి? మభ్యపరిచాడు. ఏమని మభ్యపరిచాడు? దేవుడు నాకు కనబడ్డాడు, ఇప్పుడే దేవుడు నాతో మాట్లాడాడు, నా ఇంటికొచ్చి భోజనం చేయమని చెప్పాడు. ఏమండి, దేవుని నామములోనే మోసము జరుగుతుంది. కాబట్టి మన జీవితాల్లో ఇలాంటి మోసాన్ని మనం గుర్తించాలి. సో అతను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, రాజుగారి దగ్గరకు వచ్చాడు ఈ యవనస్తుడైన దైవజనుడు. వచ్చి ఏం చేశాడండి? దేవుడు చెప్పమన్న విషయాలు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ తర్వాత ముసలి ప్రవక్త ఏం చేశాడండి? ఆ ముసలి ప్రవక్తను మనం చూస్తే ఏం చేశాడు అతను? ఆ దేవుడు నాకు చెప్పాడు, నువ్వు రా, నువ్వు భోంచేయి అని అంటూ ఉన్నాడు. కానీ అతను ఏమని చెప్తున్నాడు? మొట్టమొదటిగా ఈ దైవజనుడు, నేను రాను, దేవుడు నాకేం చెప్పాడు? ఇక్కడ భోంచేయొద్దని చెప్పాడు, ఇక్కడ ఉండొద్దని చెప్పాడు అని మొట్టమొదట బాగానే చెప్పాడు. కానీ ఈ ప్రవక్త ఏం చేస్తున్నాడండి? మభ్యపరుస్తూ ఉన్నాడు అనమాట. మనం కూడా విశ్వాసులంగా ఎవరన్నా మభ్యపరుస్తూ ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉంటాం? మన ఎక్స్ప్రెషన్స్ మారిపోతూ ఉంటాయి అన్నమాట. కన్విన్స్ అయిపోతూ ఉంటాం, అంటే వాళ్ళకు అనుకూలంగా మారిపోతూ ఉంటాం. సో ఎప్పుడైతే ఈ ప్రవక్త లేనిపోని విషయాలు వక్రీకరించి చెప్తూ ఉన్నాడో ఇతని ఫేస్ ఎలా అయిపోయిందండి? చాలా కన్విన్స్ అయిపోయాడు అనమాట. అంటే తను అనుకూలమైపోయాడు. అందువలన తిరిగి ఆ ప్రవక్త దగ్గరకు వెళ్ళాడు. చివరికి ఈ యవనస్తుడైన దైవజనుడు ఏం నష్టపోయాడండి? ఒక సింహం వచ్చి అతన్ని చంపి తినివేసినట్లుగా మనం చూస్తున్నాం. సో ఇతని ప్రాణం పోవడానికి ఎవరు కారణమండి? ముసలి ప్రవక్త. అతను దైవజనుడే, సీనియర్ దైవజనుడు కదండి. కానీ ఒక దైవజనుడు అయినప్పటికీ కూడా ఈ యవనస్తుడైన ప్రవక్తను ఏం చేశాడు? మభ్యపరిచాడు. అంటే మభ్యపెట్టడం వలన వచ్చే నష్టాలు, దాని యొక్క కాస్ట్ ఎంతండి? అతని ప్రాణము. సో ఇతని ప్రాణమే పోగొట్టుకున్నాడు ఆ ముసలి ప్రవక్త చెప్పిన మాటలు విని. మనం కూడా ఎదుటివారు చెప్పే లేనిపోని విషయాలకు, కళ్ళబొల్లి కబుర్లకు, పొగడ్తలకు మభ్యపడిపోతూ ఉంటే చివరికి నష్టాలు చాలా ఘోరంగా ఉంటున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. రెండవదిగా ఆహాబు గురించి మనకు తెలుసు. ఆహాబు ఏం చేస్తున్నాడు? రామోత్ గిలాదు అనే పట్టణాన్ని పట్టుకోవాలని చూస్తున్నప్పుడు అతని చుట్టూ ఎంతమంది ఉన్నారట? నాలుగు వందల మంది ప్రవక్తలండి. ఎంతమంది ప్రవక్తలు? ఫోర్ హండ్రెడ్ అనమాట. వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? రాజా నువ్వు వెళ్ళు, నీదే జయము, నీదే జయము, దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు అని మన చుట్టూ పది మంది ఎవరన్నా పొగుడుతూ ఉండి, అమ్మా మీరు చేస్తున్నది ఎంత గొప్ప పనమ్మా, అయ్యా మీరు చేస్తున్నది ఎంత గొప్ప పని, మీదే విజయం, మీరే రాజు అని పొగుడుతూ ఉంటే ఆటోమేటిక్గా మనం ఏం చేస్తామండి? ఆ ములగ చెట్టు ఎక్కి కూర్చుంటాం కదా. సేమ్ ఆహాబు అలాగే పనిచేశాడు అనమాట. నాలుగు వందల మంది ఏం చేస్తున్నారు? రాంగ్గా అతన్ని డైవర్ట్ చేశారు. దేవుని యొక్క మార్గములో నుండి అతన్ని డైవర్ట్ చేశాడు. ఈ సిద్కియా అనేవాడు ఇంకా సుపీరియర్ అనమాట. వీడు ఏం చేశాడట? ఇనుప కొమ్ములు చేయించుకొని వచ్చి, రాజుగారండి ఈ ఇనుప కొమ్ములతో మీరు ఆ పట్టణాన్ని నాశనం చేసేస్తారనేసరికి మనోడికి ఏమొచ్చేసింది? ఇంకా ఉద్యోగం వచ్చేసింది. చివరికి వీళ్ళందరి మ్యానిపులేషన్ అనమాట. ఇదంతా మభ్యపరుస్తూ ఉన్నారు, ఏదో జరిగిపోయినట్టుగా వక్రీకరించినప్పుడు చివరికి అతని జీవితం ఎలా ఎండ్ అయిందండి? ఆ గురి చూడకుండా కొట్టిన బాణము అతనికి తగిలింది. అతన్ని మభ్యపడడం వలన అతను చెల్లించుకున్న విలువ ఏంటండి? అతని ప్రాణము. ఇందాక మనం చూచాం, ముసలి ప్రవక్త మభ్యపరిచినప్పుడు, లొంగిపోయినప్పుడు అతను జీవితాన్ని కోల్పోయాడు. ఆహబు వాళ్ళ మాటలు విని లేనిపోని కళ్ళబొల్లి కబుర్లు వింటూ కాలక్షేపం చేసి చివరికి తన జీవితాన్ని నష్టపరుచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే కోరహు తన యొక్క టీం మనకు తెలుసు, మోషే మీద ఏం చేశారండి? విరోధంగా లేచారు. ఏమంటున్నారు? మీరే పరిశుద్ధులా, మీరే ఇదా అని చెప్పి ఏ విధంగా తనతో పాటు ఎంతమందిని మభ్యపెట్టాడండి? రెండు వందల యాభై మందిని. ఏమండి, ఒక్కడేం చేశాడు? రెండు వందల యాభై మంది. అందుకని చేదైన వేరు ఎవరిలో వస్తుందంట? ఒకళ్ళు. చేదైన వేరు ఏదైనను మొలిచి ఎంతమందిని కలవరపరుస్తుందండి? వాక్యంలో ఉందండి, అనేకులను కలవరపరుస్తుంది. సో ఈ వ్యక్తి కోరహు తన యొక్క బృందము కలిసి రెండు వందల యాభై మందిని వాళ్ళ టీమ్గా చేసుకుని ఆ మోషే మీద తిరుగుబడినప్పుడు, అంటే ఈ కోరహు యొక్క మ్యానిపులేషన్కి, కోరహు చెప్పే మాటలకి రెండు వందల యాభై మంది ప్రభావితం చెందారనమాట. సో చివరికి వాళ్ళ యొక్క జీవితాలు ఎలా ఎండ్ అయిపోయినాయండి? ఆ యొక్క భూమి నెరవేడిచి ఏం చేసిందంట? వాళ్ళందరినీ కూడా మింగేసింది. అంటే మభ్యపరచడం, లేకపోతే ఎదుటవారు మభ్యపెట్టినప్పుడు మనం ఆ ఉరిలో పడిపోవడం అనేది ఎంత ప్రమాదకరం అంటే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం. చివరికి చెల్లించుకునే విలువ ఏంటండి? ప్రాణమే. సో వీళ్ళ యొక్క జీవితం ఈ విధంగా ఎండ్ అయినట్లుగా, ముగించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇందాక మనం చెప్పుకున్నాం సీబా మెఫీబోషెత్ గురించి మనం చెప్పుకున్నాం. సీబా ఏం చేయాలనుకున్నాడండి? యజమాని యొక్క ఆస్తంతా దొంగలించాలి. దొంగలించాలనుకుని ఏం చేశాడు? దావీదును మభ్యపరచడం మొదలుపెట్టాడు. అంటే దావీదుకు మెఫీబోషెత్ మీద లేనిపోని మాటలు చెప్తూ దావీదును మంచి చేసుకోవడం మొదలుపెట్టాడు. మధ్యలో మనం చూస్తున్నాం యాక్చువల్గా అతని లోపల ఇన్నర్, అతని లోపల అతని యొక్క మనసు ఎలా ఉందండి? పాపము. చూడండి, పాము కనిపిస్తుంది మనకు అందులో. అంటే అతనిలో ఏముంది? ఏముంది అతనిలో? మభ్యపరచడం అనే పాపము తనలో పొంచి ఉందన్నమాట. అది దావీదుకి తెలుసా? దావీదు దాన్ని గుర్తించలే. అందువల్ల ఈ సీబా ఏం చేశాడండి? ఆ మెఫీబోషెత్ యొక్క లైఫ్ని చాలా మిజరబుల్గా, చాలా కష్టతరంగా కష్టతరంగా అతని యొక్క జీవితాన్ని మార్చివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఏమిచ్చి మభ్యపరిచాడండి సీబా దావీదుని? ఆ ఆహారం ఇచ్చి, ఏమేమో ఇచ్చి, బహుమానాలు ఇచ్చి మరి దావీదును మభ్యపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. గాడిదల మీద తీసుకొచ్చాడు. ఇవన్నీ చూసి రాజుగారు దావీదు గారు ఎంత గొప్ప రాజైనా ఏం చేశారండి? ఆ టైంలో ఆ మభ్యపరచడం అనే శోధనలో అతను లొంగిపోయి చివరికి మెఫీబోషెతుకు నష్టం కలిగించాడు. మెఫీబోషెతు యొక్క లైఫ్ని సులువుగా సంతోషంగా సాగిపోయే అతని జీవితాన్ని కష్టతరంగా సౌలు మార్చివేశాడు. అంటే మభ్యపరచడం అనేది చాలా భయంకరమైన పాపం. డబ్బు కొరకైనా మన యొక్క స్వలాభము కొరకైనా మనం మభ్యపెట్టకూడదు. ఎదుటివారు మభ్యపరిచినప్పుడు మనము లోబడకూడదు అనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆఫీసులో మనం చూస్తున్నాము. ఒక ఉద్యోగి ఏం చేస్తూ ఉంటాడు? తను ఫేమస్ పర్సన్గా, తను గొప్ప వ్యక్తిగా కనపరుచుకోవాలి ఆఫీస్ అంతట్లో అనుకుంటే ఏం చేస్తాడు? బాస్తో, ఓనర్తో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు. అతనికి ఏం చెప్తాడు?
కళ్ళబొల్లి కబుర్లు, అందరి మీద కళ్ళబొల్లి కబుర్లు, లేనిపోని విషయాలు చెప్పడం వలన ఏమవుతుంది? ఆటోమేటిక్గా ఇతనంటే ఇష్టం ఏర్పడుతుంది అనమాట. అంటే ఆఫీస్లో అతని మాటే పై మాటగా ఉండాలి అంటే అతను ఏం చేస్తాడు? ఆ యొక్క బాస్ని లైన్లో పెడతా ఉంటాడు. కానీ వెనుక అతని జీవితంలో ఏముందండి? వెన్నుపోటు పొడిచే లక్షణం. మభ్యపరిచేవారు ఏం చేస్తారు? ఫైనల్గా వ్యక్తికి వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. సో ఇతని జీవితంలో సర్పం ఉన్నది. మనం ఇందాక చెప్పుకున్నాం, పాముని ఏం చేస్తున్నాడు ఇతను? ఆ మ్యానిపులేషన్, మభ్యపరచడాన్ని పెంచి పోషిస్తూ ఉన్నాడు. చివరికి తన కొలీగ్స్ అందరికీ, తనతో పాటు పనిచేసే వాళ్ళకి ఏం చేశాడు అతను? వెన్నుపోటు పొడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఆ బాస్తో ఒక రకంగా చెప్తాడు, అదే విషయాన్ని తోటి ఉద్యోగులతో ఒక రకంగా చెప్తూ ఉంటాడు. అంటే మన వ్యక్తిగత జీవితంలో దేవునితో ఒకలాగా ఉంటాం, మనుషులతో ఇలా ఉంటాం అన్నమాట. అంటే లేనిపోని మాటలు మభ్యపరుస్తూ ఎదుటవారిని రాంగ్గా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. చివరికి ఆ పాపం ఏం చేస్తుంది? ఎవరు పెంచి పోషిస్తున్నారో వారిని అది మింగివేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి కుటుంబంలో కూడా ఒక తండ్రికి ఎవరన్నా ఇంట్లో ఫేవరెట్స్ ఉంటారు, ఒక అమ్మాయో ఒక అబ్బాయో. సో వాళ్ళని ఇది చేసుకోవడానికి అతను ఏం చేస్తూ ఉంటాడు? రకరకాలుగా అతను మభ్యపెడుతూ ఉంటాడు. కానీ అతని యొక్క పైకి ఇతను ఎలా ఉన్నాడు, ఇన్నర్గా తన వాస్తవ స్థితి ఎలా ఉందండి? చీకటి. మనం ఎలా ఉన్నాము, పైకి ఎలా ఉంటున్నాము, లోపల మన నిజస్థితి ఎలా ఉంది, ఎవరి మట్టుకు వారం మనము పరీక్షించుకోవాలి. ఒక చర్చ్లో మనం చూస్తూ ఉన్నాము, సంఘమును బోధించే సేవకుడు మరి పైకి చాలా చక్కగా బోధిస్తూ ఉంటారు, పరిశుద్ధుల్లా ఉంటారు. కానీ ఇన్నర్గా వాళ్ళు ఏం చేస్తారండి? డబ్బు కొరకు, లాభము కొరకు ఎదుట వ్యక్తులను ఏం చేస్తూ ఉంటారు? ఆ తోడేలు వలె, గుంట నక్కల వలె కుటుంబాలను పాడు చేసే వారి స్వలాభము కొరకు, డబ్బు కొరకు విశ్వాసుల జీవితాలను కష్టతరం చేసే దైవజనులు ఉన్నారు. సో మనం చూస్తూ ఉన్నాం, ఒక విశ్వాసుల యాంగిల్లో మనం చూసినప్పుడు పాస్టర్ గారు ఒకలా చెప్తా ఉంటే ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? చెప్పిన వాక్యాన్ని ఇతరులకు, తోటి విశ్వాసులకు వక్రీకరించి చెప్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ ఏదైనా వాక్యం చెప్పామనుకోండి, ఎవరికన్నా డైరెక్ట్గా తగిలితే ఏం చేస్తారు? ఆమె ఎందుకు చెప్పిందో తెలుసా, ఇలాగా ఎందుకు తెలిసిందో, నా కోసమే చెప్పిందని ఏం చేస్తూ ఉంటారు? రకరకాలుగా మభ్యపరుస్తూ ఉంటారు. ఇదంతా కూడా మ్యానిపులేషన్ అన్నమాట. సో ఇలాంటి మభ్యపరిచే పరిస్థితుల్లో మనము మునిగిపోకూడదు, మనం మభ్యపెట్టకూడదు. ఎదుటి వారు మభ్యపరిచినప్పుడు మనం లొంగిపోకుండా మనం ఈ ఏరియాలో చాలా కేర్ఫుల్గా ఉండాలి అనే విషయాలు తెలియచేస్తూ ఉన్నాం. సో ఈ వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. మన ఫ్రెండ్స్లో కూడా మనం చూస్తూ ఉంటాం, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని. సో పైకి ఎలా ఉంటారండి? చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు, కానీ వాళ్ళ వెనకాల చేయవలసినవన్నీ కూడా చేసేస్తూ ఉంటారు. కాబట్టి మనతో ప్రేమగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు, కానీ వారి జీవితంలో చేసే పనులు మోసపుచ్చే పనులు. సో ఇలాంటివి చాలా ప్రమాదకరమని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంది. అలాగే మభ్యపరచుకోవడానికి ఇంకొకటి వాడే గిఫ్ట్ ఏంటండి? గిఫ్ట్స్ అన్నమాట. అంటే ఎలాంటి మోటివ్తో, ఎలాంటి దృక్పథంతో ఇస్తారు అంటే లోపలే ఉంది ఉంది యాక్చువల్గా పాము ఉంది, అది పైకి ఎలా ఉంది? వజ్రాలు అన్నమాట. అంటే మనం ఏం చూస్తాం? పైనే చూస్తాం, కానీ లోపల మనం చూడమన్నమాట. అంటే మనం ఎదుటవారు మనల్ని మభ్యపెట్టడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ మనం దేవుని యొక్క వివేచన కలిగి, ఆత్మల వివేచన వరం మనం కలిగి ఉన్నప్పుడు ఇలాంటి వాటిని మనం ఐడెంటిఫై చేయగలం. అలాగే మనము చూస్తూ ఉన్నాం భోజన పదార్థాల ద్వారా మభ్యపరచడం. ఎవరైనా ఈజీగా లొంగిపోయేది ఎక్కడండి? భోజనాల దగ్గర ఎవరైనా ఈజీగా లొంగిపోతూ ఉంటారు. అంటే వెనకాలన్న మోటివ్స్, వెనకాలన్న ఆ ఇంటెన్షన్స్ని మనం గుర్తించాలి. లేకపోతే ఇది ఒక ట్రాప్ అన్నమాట. మనల్ని కంట్రోల్లో ఉంచుకుంటారు, మనల్ని వారి యొక్క అధీనంలో ఉంచుకోవడానికి ఇలాంటి రకరకాల స్పైడర్ వెబ్ అంటారు కదా, అంటే సాలీడు ఏం చేస్తూ ఉంటుందండి? ఆ గూళ్ళు కడుతూ ఉంటుంది. ఎందుకని? వచ్చిన పురుగులనందరినీ బంధించడానికి. అలాగే మనం కూడా ఏమవుతూ ఉంటాం? ట్రాప్స్లో ఒక తిండి కొరకు, ఒక డబ్బు కొరకు, ఏదో ఒక చిన్న దాన్ని ఆశించి ఏం చేస్తూ ఉంటాం? మన మభ్య వాళ్ళ మభ్య పెట్టినప్పుడు వాళ్ళ యొక్క ట్రాప్లోకి, వాళ్ళ యొక్క వలలోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. జీవితంలో చాలా తరువాత నష్టపోతూ ఉంటాం. కాబట్టి ఈ ఏరియాస్లో మనం జాగ్రత్తగా ఉండాలి. సో ఈ దినం మనం చెప్పుకున్నాం కీర్తనల గ్రంథం ముప్పై ఆరో అధ్యాయంలో రెండు వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మభ్య పెట్టకూడదు, మభ్యపరిచే వారి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. సో దీన్ని జయించాలంటే మనం నిజాయితీగా ఉండాలి. దేవుని ఎదుట నిజాయితీగా ఉండాలి, మనుషుల ఎదుట మనం నిజాయితీగా ఉండాలి. ప్లెయిన్ నేచర్ మనం కలిగి ఉండాలి. పైకొకలాగా లోపలొకలాగా మనము నటించకూడదు. నటిస్తే ఏమవుతుందండి? ఒకానొక దినాన నటనంతా బయటపడిపోయే రోజులు వస్తాయి. అందుకే వాని దోషం ఎలా ఉంటుందట? అసహ్యముగా కనబడి బయట పడే వరకు ఆ యొక్క ఆ పాపం ఏం చేస్తూ ఉంటుంది? ముఖస్థుతి చేస్తూ ఉంటుంది. కాబట్టి మ్యానిపులేషన్ చేయడం, ఎదుట వ్యక్తులను మ్యానిపులేట్ చేయడం, మభ్యపెట్టడం అనేది చాలా ప్రమాదకరమైన పాపము. విశ్వాసులంగా ఈ ఏరియాని మనం సరి చేసుకొని ప్రభువును మనం ఆరాధించుదాం. ప్రభు అట్టి కృపలు మనకు దయచేయనుగాక. ఆమేన్. దయగల.